Hi friends, welcome to Mydreamsworld. Abhi, పెళ్ళయ్యాక మన సంప్రదాయం ప్రకారం నువ్వు అమ్మాయి మన కులదేవత గుడిలో కొన్ని పూజలు చేయాలి. అందుకే మిమ్మల్ని రమ్మని చెప్పాను. అలాగే నాని. ఈరోజు మన బంధువులందరూ ఇంకా ఊరు మొత్తం కొత్త కోడల్ని మొహం చూడటానికి వస్తారు. అలాగే వచ్చిన వాళ్ళ అందరికీ విందు ఏర్పాటు చేశాను. అందరూ రాగానే మీకు కబురు చేస్తాను. అందాక ఇద్దరు రెస్ట్ తీసుకోండి. అలాగే నాన్నమ్మ. ఇద్దరు గదిలోకి వెళ్తారు. మను మనసులో ఏంటిది, అనుకోకుండా జరిగిందా, కావాలని చేయించారా? వద్దనుకున్నవి మళ్ళీ నా జీవితంలోకి వస్తున్నాయి. తెలుసుకుంటాను అసలు విషయం ఏంటో. మనుకి ఏం జరిగిందో అర్థం కాక ఆలోచిస్తూ కూర్చుంటుంది. అభి కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. హనీ, ఏంటి, ఏమైంది? ఏం లేదు. నువ్వేదో తెగ ఆలోచిస్తున్నావు ఇందాకటి నుండి. అదేం లేదు. మరెందుకు అంత డల్గా ఉన్నావు? ఏం లేదు. అవును, మనిద్దరికి పెళ్లి చేయాలన్న ఆలోచన ఎవరిది? ఏ ఇప్పుడెందుకు అడుగుతున్నావు? ఊరికే తెలుసుకుందామని. నాతో మా మామ్ చెప్పింది, నా ఫ్రెండ్ కూతురు నీకు తనతో పెళ్లి ఫిక్స్ చేశామని. మేబీ మా మామ్ ఐడియా కావచ్చు. మీ నాన్నమ్మ గారు పెళ్ళికి ఎందుకు రాలేదు? మా ఇంట్లో పెళ్లి రోజు గుళ్ళో హోమం చేయించాలంట. మన పెళ్లి రోజు ఇక్కడ గుళ్ళో హోమం చేయిస్తూ నాని ఇక్కడే ఉంది. మరి తర్వాతైనా రావచ్చు కదా. ఎప్పుడూ మేమే వస్తాం ఇక్కడికి, నాని రాదు. ఎందుకు రాదు? అబ్బా, ఎన్ని క్వశ్చన్స్ అడుగుతావు హనీ, నాకు వర్క్ ఉంది, కొంచెం సేపు డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి? అమ్మాయి గారు ముత్తైదులు వచ్చారు, మిమ్మల్ని అబ్బాయి గారిని రమ్మంటున్నారు. సరే పద. ఇలా కాదమ్మాయి గారు, కొంగుతో మొహం కనపడకుండా కప్పుకుని రావాలి. అలా అయితే కనపడకుండా నేనెలా నడవాలి? హనీ don't worry, పద నేను తీసుకెళ్తా. మను ముసుగు వేసుకోగానే అభి మను భుజాల చుట్టూ చెయ్యి వేసి తీసుకువస్తాడు. పూలతో అందంగా అలంకరించిన ఉయ్యాల బల్ల మీద ఇద్దరిని కూర్చోబెడతారు. ముత్తైదువులు అందరూ ఒక్కొక్కరుగా వచ్చి ముసుగు తీసి చూసి ఇద్దరిపై అక్షింతలు వేసి ఆశీర్వదించి వెళ్తున్నారు. మను ఆ తతంగం అంతా అయిపోయినాక భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుంటుంది. అభి పని ఉందని టౌన్కి వెళ్తాడు. సాయంత్రం గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుంది మను. మనోజ్ఞ, ఇల్లు నీకు నచ్చిందా తల్లి? బాగుందండి. అండి ఏంటమ్మా, నేను అభికి నాయనమ్మని, అంటే నీకు అమ్మమ్మనవుతా. అమ్మమ్మ అని పిలువు. అలాగే అమ్మమ్మ. మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో నాకు తెలుసు. నీ పెళ్లి జరగడానికి కారణం నేనే. దాని గురించి నీకు నేను రేపు గుళ్ళో చెప్తాను. అభికి ఈ విషయం తెలియదు. అంతలో అక్కడికి అభి వస్తాడు. హాయ్ నాని, ఏంటి ఇద్దరు నా గురించి ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు? అదేం లేదు, నువ్వెప్పుడు వస్తావో అనుకుంటూ ఉన్నాము, నువ్వు వచ్చావు. హనీ, కాఫీ తీసుకురా.
అభి, ఏంటి సంగతి? మీరిద్దరూ సరిగ్గా లేరని విన్నాను. అలాంటిదేం లేదు నాని, మేము బాగానే ఉన్నాం. నాకు కూడా అబద్ధం చెప్తున్నావా? వసుధ నాకు అంతా చెప్పింది. నిజంగా ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం లేదా? హనీ అంటే నాకు చాలా చాలా ఇష్టం. కానీ తనతో చెప్పలేకపోతున్నావా? తనకి చాలా పొగరు. అయినా నేను తనని ఎక్స్క్యూజ్ చేసి యాక్సెప్ట్ చేశా. నువ్వు క్షమించడానికి తను అసలు ఏం తప్పు చేసింది? నీకేం జరిగిందో తెలియదు. నాకంతా తెలుసు. అందులో తన తప్పు ఏమాత్రం లేదు. అదంతా నీ ఈగో. నేను నా ఈగో వదిలేశాను. నాకేమీ అలా అనిపించట్లేదు. It's true. నేను తనకి ఆల్రెడీ చెప్పాను, ఇంతకు ముందు జరిగింది వదిలే, మనం ఇక నుండి కలిసి ఉందామని. తనంతట తను నాకెప్పుడు దగ్గర అవ్వాలని ప్రయత్నం చేయలేదు. ఈవెన్ నేనే దగ్గర అవ్వాలని ట్రై చేస్తున్నా. నీకు దూరంగా నిన్ను వదిలి వెళ్ళిపోలేదుగా. వెళ్ళిందిగా వాళ్ళ ఇంటికి. ఇప్పుడు నీతోనే వచ్చిందిగా. నేనే తీసుకొచ్చాను, తను రాలేదు. నువ్వేమనుకుంటున్నావు? తనని నువ్వు తీసుకొచ్చావనా? కాదు, తను నువ్వు రమ్మనగానే నీతో రావాలి అనుకుంది కాబట్టి తీసుకురాగలిగావు. చూడబి, ఆడవాళ్ళ మనసు చాలా సున్నితం, భావోద్వేగాలు కూడా ఎక్కువ. వాళ్ళు మీ నుండి ఆశించేది ప్రేమ మాత్రమే. నిన్ను నమ్మి నీ చెయ్యి పట్టుకుని వచ్చిన భార్యని ఏ కష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నీ ప్రేమలో తను వాళ్ళ అమ్మా నాన్నని కూడా మర్చిపోవాలి. సమయాన్ని బట్టి తల్లిగా, తండ్రిగా, స్నేహితుడిగా, భర్తగా అన్ని పాత్రలకి నువ్వు న్యాయం చెయ్యాలి. నీ భార్య నువ్వు ఇద్దరు ఒకటే, వేరు కాదు. తప్పు చేసినప్పుడు అది ఒప్పుకోవాలి. నిజమైన ప్రేమకు హద్దులు ఉండవు, షరతులు ఉండవు, ఎక్కువ తక్కువ అనే మాటే లేదు. తనది నిజమైన ప్రేమ, నిన్ను మార్చాలనుకుంది. నీది తను నీ సొంతం అనే పంతం మాత్రమే. నిజంగా తనని ప్రేమించి చూడు, ప్రేమ ఎంత గొప్పదో తెలుస్తుంది. Thank you Nani, నువ్వు చెప్పినట్టే తనని ప్రేమించడం మొదలు పెడతాను. అందరూ కలిసి డిన్నర్ చేస్తూ ఉంటారు. అభి, రేపు వేకువ జామున గుడికి వెళ్ళాలి, ఇద్దరు రెడీ అయి ఉండండి. సరే నాని, మేం వెళ్ళి పడుకుంటాం. మను, అమ్మమ్మ గారు నువ్వు కింద గదిలో పడుకో, అభి పైన తన గదికి వెళ్తాడు. అదేంటి నాని, ఇద్దరికీ చెరో రూమ్, ఏం అవసరం లేదు. అవసరమే, నువ్వు వెళ్ళు. అభి గదిలో అటు ఇటు తిరుగుతూ, నాని ఎంత పని చేశావు, కనీసం చూస్తూ అయినా పడుకునేవాడిని, ఇప్పుడు అది కూడా లేకుండా చేశావు. ఇప్పుడు ఏం చేయటం? ఐడియా, ఆ రూమ్కి పెద్ద కిటికీ ఉంది, దాంట్లో నుండి లోపలికి ఈజీగా వెళ్ళొచ్చు. ఒకసారి ట్రై చేద్దాం. మను బెడ్పై పడుకుని ఉంటుంది. అభి లోపలికి వచ్చి మను ఎదురుగా కూర్చుని కిటికీ నుండి పడే వెలుతురులో తననే చూస్తూ ఉంటాడు.
మనుకి ఎవరో ఉన్నట్టు అనిపించి లేచి అరవబోతుంటే అభి ఫాస్ట్గా తన నోరు మూసి, హనీ నేనే, అరవకు. మను అభి చెయ్యి తన నోటి మీద నుండి తీసి వెళ్ళి లైట్ వేస్తుంది. ఏంటి ఈ టైంలో వచ్చారు? బెడ్పై కూర్చుని నిన్ను చూడాలనిపించిందని వచ్చాను. అరగంట కూడా కాలేదు నేను రూమ్లోకి వచ్చి, అప్పుడే చూడాలనిపించటం ఏంటో. అయినా ఎందుకు అలా చూస్తున్నారు? ఎలా చూస్తున్నాను? మొదటిసారి నన్ను చూస్తున్నట్టు. అభి మను చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుని, హనీ నీకు నిజంగా అర్థం కావట్లేదా? మను వచ్చే నవ్వును బలవంతంగా ఆపుకుని అర్థం కాలేదు అని తల అడ్డంగా ఊపుతుంది. ఇలా ఎలా పుట్టావే అని తల మీద కొట్టుకుంటాడు. ఇప్పుడు నేనేం చేశానని మీరు తల అంత శబ్దం వచ్చేలా బాదుకుంటున్నారు? ఎవరో తలుపు కొడుతున్నారు. అమ్మో ఇప్పుడెలా? ఎందుకంత టెన్షన్? నేను నీ హస్బెండ్, నాకు లైసెన్స్ కూడా ఉంది. లైసెన్స్ ఏంటి? మను మెడలో ఉన్న మంగళసూత్రం తీసి చూపిస్తాడు. ఈ ఓవర్ యాక్షన్ ఆపి ముందు వెళ్ళి దాక్కో. అభి తలుపు పక్కన నుంచోగానే మను తలుపు తీస్తుంది. అమ్మాయి గారు పాలండి. సరే నువ్వు వెళ్ళు. ఏదో కంగారుగా ఉన్నట్టున్నారు. అదేమీ లేదు. సరే వస్తానమ్మా. మను తలుపు వేసి ఊపిరి పీల్చుకుంటుంది. ఏమైంది? ఎందుకు అంత టెన్షన్ అవుతున్నావు? అంత నీ వల్లే. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? నేనేం చేశాను హనీ ఇప్పుడు అని నవ్వుతాడు. ఇంక చాలు వెళ్ళు మహాప్రభు. హనీ ప్లీజ్, కష్టపడి వచ్చాను నీకోసం, ఊరికే పంపిస్తావా? మరేం చెయ్యాలి? బొట్టు పెట్టి హారతి ఇవ్వాలా? దగ్గరికి వస్తూ హనీ, హా అది అది ఒక 4 ముద్దులు 2 హగ్గులు ఇవ్వొచ్చు కదా. అమ్మమ్మ గారిని పిలిస్తే ఆవిడే ఇస్తారు. రాక్షసి వెళ్తానులే అని వెళ్ళిపోతాడు. ఏమైంది ఈయనకి? ఇక్కడికి వచ్చినప్పటి నుండి కొత్తగా బిహేవ్ చేస్తున్నారు అని అభి మాటలు తలుచుకుంటూ పడుకుంటుంది మను. వేకువ జామున ఇద్దరు రెడీ అయ్యి గుడికి వెళ్తారు. ఆచార్య గారు ఇదిగోండి పిల్లలు వచ్చారు, ముందు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసి రాగానే, బాబు నవగ్రహాల చుట్టూ నువ్వు ప్రదక్షిణలు చేసిరా, కాశీ తీసుకెళ్ళు. ఏంటి అక్కడ ఏర్పాట్లు అని అడుగుతాడు అభి. ఇక్కడ పెద్ద యాగం జరగబోతోంది, అందుకే ఈ ఏర్పాట్లు. ఇక్కడ ఆచార్య గారు మను దగ్గర, అమ్మా నీ వల్ల జరగాల్సిన దైవ కార్యం ఒకటి ఉంది, అందుకే మీ ఇద్దరికీ ముడిపెట్టింది ఆ అమ్మ. ఎందుకు జరిగినా ఇకపై జరగాల్సిందంతా నీ చేతిలోనే ఉంది. నీ పసుపు కుంకాలకి నువ్వే రక్ష. దైవకార్యం ఆపి నీ పసుపు కుంకాలను తీసుకోవాలని ఆరాటపడుతోంది ఒక శక్తి. ఏంటి మీరు చెప్పేది? అభి ప్రాణాలకి ప్రమాదమని చెప్తున్నారా?
అవును తల్లి. లేదు అంటే నాకు కళ్ళు కనిపించింది నిజమవుతుందా? అభికి ఏం జరగడానికి వీల్లేదు. అసలు ఏంటి ఇదంతా? సరైన సమయం రాగానే ఆ తల్లి నీకు అంతా తెలిసేలా చేస్తుంది. ఇప్పుడు మేము నీకు ఇంతే చెప్పగలం. నేను చెప్పినట్టు చేయి చాలు. సరే చెప్పండి, అభి కోసం నేను ఏదైనా చేస్తాను. మృత్యుంజయ హోమం, చండీ యాగం తలపెట్టాం. అవి పూర్తయితే అభి ప్రాణాలకు ఏం భయం లేదు. కానీ నువ్వు 3 రోజులు ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆ యాగం దగ్గర నుండి కదలకూడదు. అలాగే, ఎట్టి పరిస్థితుల్లో నేను కదలను. మను వెళ్ళి కూర్చోగానే హోమం మొదలు పెడతారు. వేద మంత్రోచ్చారణతో యాగం అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. అభి మనుని చూస్తూ కూర్చుంటాడు. ఎంతసేపు హనీ రాదేంటి? కాశీ, ఇదంతా ఎప్పుడైపోతుంది? 3 రోజుల్లో. వాట్, 3 డేసా? అవును. అంటే 3 డేస్ హనీ గుళ్ళోనే ఉండాల్సిందేనా? అవును, 3 రోజులు అక్కడి నుండి కదలకూడదు, ఆహారం కూడా తీసుకోకూడదు. అయినా ఈ హోమం చేసేది మీరు క్షేమంగా ఉండాలనే. What rubbish non sense అని మను దగ్గరికి వెళ్తాడు. హనీ రా వెళ్దాం. అభి, అమ్మాయి అక్కడి నుండి కదలకూడదు. నాని ఏంటిదంతా? అభిని పక్కకి తీసుకెళ్ళి, అభి ఈ యాగం జరగడం చాలా అవసరం, నువ్వు ఇంటికి వెళ్ళు. అభి కోపంగా ఇంటికి వెళ్తాడు. అయ్యో, అనవసరంగా తీసుకొచ్చాను ఇక్కడికి. ఇవేం పూజలు మరి ఇన్ని రోజులా? హనీకి ఏమవుతుందో? ఇంట్లో ఉండలేక మళ్ళీ గుడికి వెళ్తాడు. 2 రోజులు యాగం నిర్విఘ్నంగా జరుగుతుంది. మూడో రోజు యాగం కొద్దిసేపట్లో ముగుస్తుంది అనగా యాగం జరిగే స్థలానికి ఒక అమ్మాయి వస్తుంది. జుట్టు విరబోసుకుని నిప్పులు కురిపించే కళ్ళతో రౌద్రంగా వస్తూ వస్తూనే పెద్దగా అరుస్తూ, యాగం చేస్తే వదిలేస్తాననుకున్నావా గాయత్రి? ఈ యాగం పూర్తి కానివ్వను, మీ వంశం అంతం అవ్వాల్సిందే. ఆ రూపం మాటలు చూసి మను వణికిపోతుంది. అది నీ వల్ల కాదు, మాకు అమ్మవారి రక్షణ ఉంది, నా నుండి మీరు తప్పించుకోలేరు, ఇప్పుడే ఇదంతా బూడిద చేస్తాను అని హోమం వైపు చూస్తుంది. హోమగుండంలో నుండి మంటలు ఒక్కసారిగా ఆకాశాన్ని తాకుతాయా అన్నట్టు ఎగిసిపడుతున్నాయి. అభి ఒక్క ఉదుటున మను దగ్గరికి వెళ్ళి తనని పక్కకి లాగాలని చూస్తాడు. కానీ ఎంత లాగినా మను ఒక్క అడుగు కూడా కదలదు. మంటలు అభిని తాకేలోపు మను అభిని విసురుగా తోసేస్తుంది. మను మొహంలో మార్పుని పసిగట్టిన ఆచారిగారు, కాశీ, పసుపు నీళ్ల బిందెలు త్వరగా తీసుకురా, అలాగే నిమ్మకాయల మాల, వేప మంటలు కూడా. మను ఒక్కసారిగా బిగ్గరగా హూంకరించింది. ఆ శబ్దానికి ఆ ప్రదేశమంతా దత్తరిల్లింది. మను ఆ హోమ జ్వాలల మధ్యలో మహోగ్ర రూపంలో దివ్యమైన తేజస్సుతో నిలబడింది. నేత్రాలు మండుతున్న 2 సూర్య గోళాల్లా ఉన్నాయి. అందరూ ఆమె ముందు మోకరిల్లుతారు. అంతటి ఉగ్ర రూపంలో మనుని చూసి అభి షాక్ అయిపోయాడు. ఓ భద్రకాళీమాత వచ్చావా? గుడిలోకి రానిచ్చాను కదా అని నువ్వేమైనా చేయగలను అనుకుంటున్నావా? నేను నా పగ మాత్రమే తీర్చుకోవాలనుకుంటున్నా. ఆ వంశం అంతం చేసి తీరుతాను.
నా రక్షణలో ఉన్నారని తెలిసి కూడా నువ్వు శపథం చేస్తున్నావా? నాతోనే తలపడతావా? అవును, ఈ విషయంలో నీతో తలపడటానికి సిద్ధంగా ఉన్నాను. నా అంశతోనే ఆటలాడుతున్నావు. బిగ్గరగా నవ్వుతూ నువ్వు నన్నేం చేయలేవు. నా అంతం నీ చేతిలో లేదు. కోపంగా దైవ కార్యానికి అడ్డుపడుతున్నావు. జరగదు, ఏది నేను జరగనివ్వను. జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఈ కార్తీక పున్నమికి ప్రతిష్ట, చైత్ర పున్నమికి నీ అంతం. ఈ కాలికి ఎదురు నిలిచే శక్తి ఈ సమస్త విశ్వంలోనే లేదు అని పక్కనే నిలబెట్టిన త్రిశూలాన్ని తీసి ఆమె మీదకి విసిరింది. ఆ దెబ్బకి పెద్దగా వికృతంగా అరుస్తూ మాయమైపోయింది ఆ శక్తి. విపరీతమైన క్రోధంతో ఆ మాత చేసే హూంకారానికి దిక్కులు పిక్కటిల్లాయి. అంతలో ఆచార్యగారు మాతకి శాంతి మంత్రాలు చదువుతూ మెల్లో నిమ్మకాయల మాల వేసి నెమ్మదిగా పసుపు నీళ్లు తల మీద గుమ్మరిస్తాడు. కాసి వేప మండలతో అమ్మవారికి విసురుతాడు. అక్కడ ఉన్న అందరూ ఏం జరుగుతుందో అని బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటారు. మాత శాంతించగానే హోమాన్ని తిరిగి మొదలు పెడతారు. హోమం అయిపోగానే మను స్పృహ తప్పి పడిపోతుంది. వెంటనే అభి తన దగ్గరికి వెళ్ళి హనీ హనీ ఎంత ప్రయత్నించినా కళ్ళు తెరవదు. వెంటనే అభి మనుని తీసుకుని కారులో పడుకోబెట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. టౌన్లో హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డాక్టర్ ఎలా ఉంది? తను చాలా నీరసంగా ఉంది, సెలైన్ పెట్టాను, మేబీ 1 అవర్లో మామూలు అయిపోతుంది, కానీ బాగా రెస్ట్ తీసుకోవాలి. Okay doctor, I will take care. Manu పక్కనే కూర్చుని జరిగిన దాని గురించి ఆలోచిస్తూ గుళ్ళో తను చూసింది నిజమా భ్రమ అనుకుంటూ ఉంటాడు. అభి ఫోన్ రింగ్ అవుతుండటంతో పక్కకి వస్తాడు. హలో నాని. అభి, మనుకి ఇప్పుడు ఎలా ఉంది? ఫైన్ నాని, ఇంకా స్పృహ రాలేదు. నాని, అసలు ఏం జరుగుతోంది? హనీ ఎందుకు అంత వైల్డ్గా బిహేవ్ చేసింది? అవన్నీ ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు మనుకి స్పృహ రాగానే ఇంటికి వచ్చేయ్. లేదు, నేను హనీని తీసుకుని వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సిందే. మనుకి స్పృహ వస్తుంది. అభి, హనీ ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉంది. అభి డల్గా ఉండటంతో ఏమైంది అభి, ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, ఇంటికి వెళ్ళిపోదాం. మనుని పట్టుకుని జాగ్రత్తగా తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేస్తాడు. మను కారు విండోలో నుండి బయటకు చూస్తుంది. ఊరికి వెళ్ళే రూట్ ఇది కాదు కదా, ఎక్కడికి వెళ్తున్నాం అభి? హైదరాబాద్. అదేంటి, వద్దు అభి, మనం వెనక్కి వెళ్దాం పదా. నో, ఇప్పుడే కాదు, ఇంకెప్పుడు మనం అక్కడికి వెళ్ళం. అభి, నేను చెప్పేది కొంచెం విను. హనీ, నేను చెప్పిందే ఫైనల్, నో ఆర్గ్యుమెంట్స్. ఇద్దరు జర్నీ అంతా సైలెంట్గానే ఉంటారు. ఇద్దరు అలసిపోయి ఉండటంతో నిద్రపోతారు.
మను నిద్ర లేచేసరికి అభి రెడీ అవుతూ ఉంటాడు. Good morning Abhi. Good morning honey. ఎక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్కి. ఇప్పటికే చాలా రోజులైంది, వర్క్ పెండింగ్ ఉంది. ఓ, నాకు కూడా. నేను త్వరగా రెడీ అవుతాను. అవసరం లేదు, నువ్వు ఇంట్లో రెస్ట్ తీసుకో. నేను బాగానే ఉన్నాను, నేను కూడా వస్తా. డాక్టర్ నిన్ను రెస్ట్ తీసుకోమన్నాడు, సో నువ్వు రావట్లేదు. Please Abhi. No no. కోపంగా, అంత నీ ఇష్టమేనా? కోర్స్, నా డెసిషన్ కూడా నువ్వే తీసుకుంటావా? డెఫినెట్గా నేనే తీసుకుంటా. You have no rights to tell. Abhi చాలా కూల్గా, only I have all rights on you. చూడు బేబీ, నువ్వు ఎంత అరిచినా నో యూస్. ట్యాబ్లెట్స్ అక్కడ ఉన్నాయి, టిఫిన్ చేసి వేసుకో అని వెళ్ళిపోతాడు. అభి ఆఫీస్లో ఉన్న మను పదే పదే గుర్తొస్తుంది. ఏ పని చేయలేకపోతాడు. ఇంకా ఆఫీస్లో ఉండలేక ఇంటికి బయలుదేరుతాడు. ఇక్కడ మను ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్తుంది. మను, ఇప్పుడు ఎలా ఉంది? నేను బాగానే ఉన్నానత్తయ్యా. నన్ను క్షమించు మను. అయ్యో, అవేం మాటలత్తయ్యా? అత్తయ్య అక్కడ జరిగిందంతా చెప్పారు. ప్రమాదం అని తెలిసి కూడా నా కొడుకు ప్రాణాలు కాపాడుకోవటానికి చేశాను. నన్ను క్షమించు మను అని ఏడుస్తుంది. ఊరుకోండి అత్తయ్యా, మీరు నాకు ముందే ఇదంతా చెప్పుంటే బాగుండేది. ఇప్పుడు అభిని ఎలా కాపాడుకోవాలి? అభి ప్రాణాలకు ఏం ప్రమాదం లేదు, యాగం పూర్తయింది, ఇంకా భయపడాల్సింది ఏమీ లేదు. కానీ కార్తీక పున్నమి నాడు జరగాల్సిన ప్రతిష్ట గురించే నా భయం. అప్పుడు నీకేమన్నా జరిగితే నన్ను నేను క్షమించుకోలేను. మీరు బాధపడకండి అత్తయ్యా, ఏది జరగాలి అని రాసి ఉంటే అదే జరుగుతుంది. దైవకార్యం జరగడం ముఖ్యం. అభి వచ్చి, ఏంటి ఇద్దరు మంచి సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు? ఏం లేదు. అయినా నువ్వేంటి ఇంత త్వరగా ఇంటికి వచ్చావు? ఊరికే ఆఫీస్లో ఉండాలనిపించలే, అందుకే ఇంట్లోనే చేసుకుంటా వర్క్. రూమ్లోకి వెళ్తూ హనీ కాఫీ తీసుకురా అని చెప్తాడు. ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండటంతో ఎక్కువ టైం ఆఫీస్లోనే ఉంటాడు అభి. అభి పొద్దున్నే మీటింగ్ ఉందని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మను రెడీ అయ్యి కిందకి వచ్చి, అత్తయ్య నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. ఎందుకమ్మా? అభి కోప్పడతాడు. వద్దు, అదంతా నేను చూసుకుంటా, ఇంట్లో బోర్ కొడుతుంది, వెళ్తానత్తయ్యా. సరే నీ ఇష్టం. మను ఆఫీస్కి రాగానే అందరూ పలకరిస్తారు. అభి మీటింగ్ పూర్తి చేసుకుని క్యాబిన్లోకి వెళ్తూ మనుని చూసి ఆగిపోతాడు. మను ఎలా ఉన్నావు? ఫైన్ రవి భయ్యా, మీరెలా ఉన్నారు? బాగున్నా, నువ్వు మాత్రం కరెక్ట్ టైంకి వచ్చావు. అవునా, ఏంటి సంగతి? ప్రాజెక్ట్ సక్సెస్ పార్టీ ఈ సాటర్డే ఫిక్స్ చేశారు. అంటే రేపేనా? వావ్, నువ్వు కూడా వస్తున్నావు కదా? హా, ఖచ్చితంగా. అవును, ఇంతకు ముందు నువ్వు రాలేదు, సార్ కూడా రాలేదు, ఏంటి సంగతి? ఇద్దరు హనీమూన్కి ఏమైనా వెళ్ళారా ఏంటి? అబ్బా, మీ బాస్కి అంత సీన్ ఉందా? అదేంటి అంత మాట అన్నావు? వాళ్ళ ఊర్లో హోమం చేయడానికి గుడికి తీసుకెళ్ళాడు. నవ్వుతూ, నిజమా, గుడికా?
అవును, మనిషి పెరిగాడు, ఏం లాభం, బుర్ర మాత్రం పెరగలేదు. అభి అక్కడికి వచ్చి Manogna come to my chamber అని చెప్పి ఇటువైపు తిరిగి, రవి నేను చెప్పే వరకు ఎవరిని నా ఛాంబర్లోకి అలో చెయ్యొద్దు అని లోపలికి వెళ్తాడు. అమ్మో, ఇప్పుడెలా, బుక్ అయిపోయానే, త్వరగా వెళ్ళు, మళ్ళీ ఏమంటారు. మను లోపలికి రాగానే తన రిఫ్రెషింగ్ రూమ్కి తీసుకెళ్తాడు. ఏంటి రవితో ఏదో అంటున్నావు? ఏం లేదు అభి, నేనేదో నాకంత సీన్ లేదా అంటే నేను నువ్వు అని మనుని దగ్గరికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకుని, ఇప్పుడు చెప్పు అభి, నన్ను వదులు, హనీమూన్కి వెళ్దామన్నావు, నేను రెడీ, చెప్పు ఎక్కడికి వెళ్దాం? నేను ఊరికే అన్నాను, నిజంగానే అడుగుతున్నా, ఎక్కడికి వెళ్దాం? మను అభిని నెట్టేసి దూరంగా వెళ్ళి నుంచుంటుంది. అభి మనుని వెనక నుండి కౌగిలించుకుని మెడవంపులో ముద్దు పెడతాడు. హనీ, నీకు చాలా రోజుల నుండి నీ మీద నా ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నా, కానీ నా మొండితనం ఈగో వల్ల చెప్పలేకపోయాను. మనుని తన వైపు తిప్పుకుని తన కళ్ళలోకి చూస్తూ, హనీ, నిన్ను ప్రేమించడం ఎప్పుడు మొదలుపెట్టానో నాకు తెలీదు. నువ్వు చేసిన పనికి కోపం వచ్చిన మాట నిజమే, కానీ నిన్ను చూసిన క్షణం నుండి నువ్వు నా మనసులోనే ఉండిపోయావు. నేనే తెలుసుకోలేకపోయాను. నువ్వెప్పుడూ నా కళ్ళ ముందే ఉండాలి. నేనేదో చెయ్యాలి అనుకున్నా మన ఫస్ట్ నైట్ రోజు నిన్ను చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. నేనెక్కడ నీ ప్రేమలో పడతానో అని నిన్ను అవాయిడ్ చేశాను. నువ్వు నిద్రపోతున్నప్పుడు రాత్రి మొత్తం నిన్ను చూస్తూ ఉండిపోయేవాడిని. ఆఫీస్లో నీతో ఎవరైనా మాట్లాడుతున్నా, నీ వైపు ఎవరైనా చూసినా సరే నాకు చాలా కోపం వచ్చేది. నీ గురించి చాలా పొసెసివ్గా ఆలోచించేవాడిని. అప్పుడే నాకు అర్థమైంది, హనీ I love you అని నుదుటి మీద ముద్దు పెడతాడు. I'm sorry నిన్ను ఇన్ని రోజులు బాధ పెట్టినందుకు, అండ్ I promise ఇక ముందు నీకు ఏ కష్టం లేకుండా చూసుకుంటా. మను మౌనంగా ఉండిపోతుంది. హనీ, ఎందుకు అలా సైలెంట్గా ఉన్నావు? నాకు చాలా హ్యాపీగా ఉంది అభి, నువ్వు రియలైజ్ అయినందుకు. అయినా నా మనసు స్టేబుల్గా లేదు. I need some time. I can understand, but one condition. ఏంటి? నిన్ను హగ్ చేసుకోవాలనిపించినా, ముద్దు పెట్టుకోవాలని నాకు అనిపించినా నువ్వు పర్మిషన్ ఇవ్వాల్సిందే. అబ్బో, ఇప్పటిదాకా పెట్టినవన్నిటికీ పర్మిషన్ తీసుకున్నారు మరి. సరే, ఇప్పటికే నేను వచ్చి చాలాసేపు అయింది, వదిలితే నేను వెళ్తాను. వద్దు, ఇలాగే ఉండిపో ప్లీజ్. ఇది ఆఫీస్ మనదే కదా, ఏం పర్లేదు. అభి, వర్క్ చాలా ఉంది, నన్ను వెళ్ళనివ్వండి. సరే. ఆఫీస్ అయిపోయాక ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. మను రూమ్లో డ్రెస్సులన్నీ చిందరవందరగా వేసి చూస్తూ ఉంటుంది. ఏంటి హనీ, ఏంటి డ్రెస్సులన్నీ ఇలా వేశావు? రేపు పార్టీ ఉంది కదా, ఏం వేసుకోను? నువ్వు ఏది వేసుకున్నా బాగానే ఉంటావు. అభి ఫోన్ రింగ్ అవుతుంది. సీరియస్గా ఫోన్ మాట్లాడి హడావుడిగా వెళ్ళిపోతాడు. మన అభి అంత హడావుడిగా ఎక్కడికి వెళ్ళాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.